దుబాయ్లో సంవత్సరాలు సంవత్సరాలు చేసుడు ఒక ఎత్తు అయితే, చుట్టి రాసిన తర్వాత ఆరు రోజులు చేసుడు ఒక ఎత్తు. ఎందుకంటే మన ఆలోచన మొత్తం పని మీద కన్నా ఇంటి మీద ఎక్కువ ఉంటుంది. ఎప్పుడు పోతాం, ఏ వారాలు, ఏ డేటులు, వీటి మీద ఉంటుంది. ఇదేం కదా కచేరా బాబు అనుకున్నా నేనైతే. డ్యూటీకి రాగానే మా దోస్తుడైతే కలిసిండు, ఛాయ్ తాగందుకు పోదాం అంటాడు. బండి తీసిండు, బండిలో పోయి ఛాయ్ తాగద్దు మామ అనబట్టే నిన్నెందుకు బాగా పెట్టుడు మామ అని వాడితో నేను కూడా పోయినా. రెండు ఛాయలకి యాభై రూపాయలు ఇచ్చిన. ఇయ్యగానే నన్ను కిందికి వెళ్ళి మీ దాకా చూసిండు. ఒక్కసారి ఛాయలు అయితే తీసుకున్నా. పొద్దుల పొద్దులైతే ఛాయ్ అయితే తాగినా, ముఖం కూడా అడగలే కానీ ఛాయ్ తాగిపించిండు. వచ్చి పండుకొని ఇప్పుడే లేచి మార్కెట్కి అయితే పోతున్నా. అమ్మతో కూర్చొని మాట్లాడి పాల పౌడర్ అయితే తీసుకుందాం మనం వేనుండి, ఎందుకంటే మళ్ళీ మర్చిపోయాను అనుకుని ఎత్తికారం అని. నీడో పాల పొడి అయితే తీసుకున్నా రెండు ప్యాకెట్లు. ఒక ప్యాకెట్ వచ్చేసి అరవై రూపాయలు పడ్డది నాకైతే. ఒక ప్యాకెట్ వచ్చేసి రెండు కిలోన్నర పడ్డది. రెండు తీసుకున్నా కాబట్టి ఐదు కిలోలు అయింది ఇక్కడనే. సో ఫోన్కి అయితే పవర్ బ్యాంక్ తీసుకుందాం అని చెక్ చేసిన ఉంటే కానీ ఐఫోన్ అయితే లేదట. మళ్ళీ రిటర్న్ వచ్చి బిల్ వేయించేసిన ఉంటే. ఇంటికాడ ఛాయ్ లేకపోతే నాకు మా అమ్మకు మాత్రం అస్సలు నడది. ఆఖరికి ఛాయ్ లేకపోయినా అని డికాసన్ చేసుకుంటాం, అందుకోసమే తీసుకున్నా. ఇది వచ్చేసి ఐదు కిలోలు అంటే ఇంకా ముప్పై రెండు కిలోలు నేను తీసుకోవాలి నేను ఇక.